Hi friends, welcome back to my channel. ఎప్పుడెప్పుడు వస్తుందో అనుకున్నాం, కానీ బర్త్డే డే రోజు అయితే వచ్చేసింది. ఆ రోజు ఎవరెవరు వచ్చారో, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో, అసలు ఏం చేసామనేది మొత్తం ఈ వీడియోలో అయితే ఉంది. నిజంగా స్క్రిప్ట్ చేయకుండా చూసుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందు రోజు ఇంట్లోనే కేక్ ప్రిపరేషన్ అయితే చేసామండి. కొనుక్కుంటే దొరుకుతుంది, కానీ మన చేతులతో మనం చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం చేసామని ఒక తృప్తి కూడా ఉంటుంది. ఈరోజు అయితే నేను కేక్ అయితే చేసామండి. మా ఫ్రెండ్ నేను కలిసి అయితే ఇంట్లోనే కేక్ చేసాము. తనకైతే కేక్ చేయడం వచ్చు, అందుకని చెప్పేసి నేను ఇంటి దగ్గర సామాన్లన్నీ తీసుకుని వచ్చేసి కేక్ అయితే చేసాను. నేను బేస్ చేసి పెట్టాను, తను వచ్చి క్రీమ్ అయితే ఐసింగ్ చేసి పెట్టిందండి. లాస్ట్గా ఫైనల్గా అయితే ఈ కేక్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎలా ఉందో చెప్పండి. తన మా పాప ఫ్రాక్ మోడల్గా అయితే ఈ కేక్ అయితే చేశానండి. నిజంగా చాలా బాగా అయితే వచ్చిందండి. తక్కువ ఐటమ్స్ తోటి నీట్గా అయితే వచ్చింది. ఇంకా గులాబ్ జాములు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసామండి. ఇవి గులాబ్ జాములు చేసిన తర్వాత ఇంకా సామాన్లు ఉంటాయి కదా, అన్నీ నీట్గా కడిగేసి అయితే మంచం మీద అయితే పెట్టుకున్నాను. ఇంకా మా వాళ్ళు అయితే భోజనం చేసి వాకింగ్కి అయితే వెళ్ళారండి. ఎప్పటికీ రావట్లేదు, ఏంటి ఎక్కడికి వెళ్ళారని చూస్తారు. ఇంకా కింద అయితే కలర్ అయితే వేసుకుంటున్నారు. మొత్తం అంటే వర్షం వల్ల పాడైపోయింది, అందరూ వస్తారు కదా అని చెప్పేసి ఇంకా కలర్ ఉంటే అవి అయితే వేస్తున్నాడు మా ఆయన. డ్యూటీ నుండి వచ్చి రెస్ట్ అయినా తీసుకోకంటే ఇంకా అలా చేస్తున్నాడు. పాప అయితే ఇంకా గుడికి వెళ్దామని రెడీ అయింది. ఫ్రాక్ అయితే మీషోలోనే తీసుకున్నాను, ఎలా ఉందో ఏంటో చెప్పండి. ఇంకా మేమైతే గుడికి అయితే వెళ్తున్నాం. చాలా టైం అయిపోయింది. ఎందుకు ఇంత టైం అయిందంటే పాలు అయితే రాలేదండి మాకు, అందుకని చెప్పేసి లేట్ అయితే అయిపోయింది. ఇంకా అబ్బాయి మా అబ్బాయి అయితే సైకిల్ మీద వస్తున్నాడు, నేనైతే ఇంకెళ్ళాం గుడికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా పిల్లల చేత ఇద్దరి చేత అభిషేకం అయితే చేయించాలి. ఇంకా మా ఆయన అయితే రాలేదు, మీకు తెలిసిన విషయమే కాబట్టి. డ్యూటీకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి టైం ఉండదు. ఇంకా మా ముగ్గురమే అయితే రావాల్సి వచ్చింది. వచ్చామండి, గుడికి అయితే వచ్చాము. ఇంకా పిల్ల పాప చేత అభిషేకం అయితే చేయించాలి. ఇంకా పాప చేత అయితే అభిషేకం. ఇక్కడ ఎవరు పంతులు ఎవరు ఉండరండి. ఇక్కడ ఇలాగే సింపుల్గా గుడి అయితే ఉంటుంది. మనకు నచ్చినట్టుగా మనమైతే అభిషేకం అయితే చేసుకోవచ్చు, మనకు తెలిసిన విధంగా. ఇంకా పిల్లల చేత అభిషేకం అయితే చేసుకున్నాను, నేను కూడా చేశాను. ఇంకా వాళ్ళ చేత మొత్తం పూజ మొత్తం నీట్గా చేయించేసి వచ్చాను. చాలా ప్రశాంతంగా నీట్గా క్లీన్గా అయితే ఇక్కడ ఉంటుంది. ఇంకా చేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరుతున్నామండి. మా బాబు అయితే సైకిల్ మీద వెళ్ళిపోతున్నాడు, పాప నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాం.
హలో హీరో సైకిల్ మేడం గారు నడలేకపోతుంది పాపం ఎండకి.
ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్లు అన్నీ అయిపోయి ఇంకా ఖాళీగా ఉండేము. ఎందుకంటే ఈవినింగ్ అయితే భోజనాలు ఏర్పాటు అయితే పెట్టుకున్నామండి. అందుకని చెప్పేసి అన్నీ నీట్గా కట్ చేసి అయితే పెట్టుకుంటాము, అప్పటికప్పుడు మళ్ళీ ఇబ్బంది అయిపోతాం కదా అని చెప్పారు. మా ఫ్రెండ్స్ ఇంకా అందరూ పిలిచి అందరూ అడిగారండి, మేము పిలుస్తున్నావు కదా నువ్వు చ మేము హెల్ప్ చేస్తాం వస్తామని చెప్పాం. కానీ మరి ఎందుకులే అని చెప్పేసి మేమే కొంచెం చేసుకున్నాం. మొత్తం వంటలు కూడా అన్నీ ఇక్కడ మా ఆయనే చేశారండి. కానీ కొన్ని పూరీలు మాత్రం నేను మా ఫ్రెండ్ అయితే చేసాము. ఇంకా అయిపోయిన తర్వాత డెకరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. తనకి డ్యూటీకి అయితే టైం అయిపోతుంది, కానీ డ్యూటీకి టైం అవుతుంది, డెకరేషన్ చేయాలి, లేట్ అయిపోద్ది డ్యూటీ నుండి వస్తాడు అని చెప్పేసి నార్మల్గా అయితే చేసి పెడుతున్నారు.
ఇంకా వంటలు అయితే అయిపోయాయని చెప్పాను కదా, ఏమేమి వంటలు రెడీ చేసామో చూడండి. వెజ్ బిర్యానీ, ఇంకా సోలా బటర్ కర్రీ, గుత్తొంకాయ కర్రీ, ఇంకా పూరి అయితే చేసామండి. ఇదండి మా వంటలన్నీ. ఇంకా డెకరేషన్ నైట్కి వేస్తాం. నైట్ అయితే అయిపోయింది, ఎయిట్ అయ్యింది.
వస్తానండి ఏమి.
ఇంకా డెకరేషన్ అయితే బయట అయితే ఇలా ఉంది. పూల మొక్కలన్నీ తీసుకున్నాం కదా, దానికైతే ఇలా లైట్ సెట్టింగ్ పెట్టి ఈ విధంగా పెట్టాను చూడండి. బయట కలర్ వేయడం వల్ల అంత లుక్గా కనిపిస్తుంది కదా. ఇంకా బయట అయితే ఇలా పెట్టాం. ఇంకా మాకు బాల్కనీ ఉంది కాబట్టి బాల్కనీ కూడా ఇలా మొక్కలు పెట్టి ఇది డెకరేషన్ అయితే పెట్టాం. బాల్కనీ చాలా నీట్గా అనిపించింది, చాలా బాగుందండి. మొత్తం డెకరేషన్ నీట్గా అంతా బాగుంది. ఇంకా బాల్కనీ మాకు ఉంది కాబట్టి ఎక్కువగా గాలి కూడా వస్తుంది. ఇంకా లోన కూడా ఇలా డెకరేషన్ అయితే చేసి పెట్టా. అప్పటికే చాలామంది అయితే వచ్చారండి. వచ్చేసి ఇంకా కూర్చున్నారు. పిల్లలకి కేక్ అయితే చూపించాను కదా, ఇలా కేక్తో పాపకైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. అలాగే నేను కూడా తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. ఇంకా మేము రెడీ అయ్యి అలా తీసుకున్నాం. మా ఫ్రెండ్ అయితే ఒక కేక్ అయితే చేసింది. అలా ఇంట్లో చేసిన కేక్ అయితే మీకు తెలిసిందే. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. మ్యాక్సిమం నలభై మంది ఫ్యామిలీస్కి అయితే మేము చెప్పామండి. కానీ అందరికీ ఒకే టైం అయితే కుదరదు కదండి. మేము టైమింగ్ అయితే చెప్పాను ఎయిట్ థర్టీ ఎయిట్ కల్లా వచ్చేయండి అని. కానీ కొంతమంది డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి అంత వేగంగా అయితే రాలేదు. కొంత కొంతమంది అయితే వచ్చారు. అందుకని చెప్పేసి వాళ్ళతో టైం అవుతుంది, ఇంకా భోజనాలు అయితే లేట్ అవుతుంది, చిన్నపిల్లలు ఉంటారు కదా అని చెప్పేసి వేగంగా అయితే కేక్ కటింగ్ అయితే చేద్దాం అనుకున్నాం. ఎవరు వచ్చినా రాకపోయినా చేసేద్దామని చెప్పేసి కొంతమంది ఎంతమంది వచ్చారో అంతమందితో అయితే నీట్గా చేసామండి. ఇంకా వాళ్ళు వచ్చే టైంకి మనం చూస్తే మనకు భోజనాలు కూడా ఏర్పాటు ఉంది, చిన్నపిల్లలు ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి స్టార్టింగ్ అయితే చేసేసాము. ఇంకా పాపకైతే హారతి అయితే ఇస్తున్నాను. ఇది అయితే మన సాంప్రదాయం కాబట్టి ముందరగా హారతి అయితే ఇచ్చి కుంకుమ పెడుతున్నానండి. ఇద్దరు పిల్లలు కూడా సేమ్ ఒకలాగే చేశాను. ఇంకా మా ఆయన అయితే పక్కన ఉండి చూడండి ఎలా ఉందో, కొంచెం కూడా చేయడానికి కూడా రాలేదు. చాలా హ్యాపీగా అనిపించిందండి. పా పిల్లలైతే నిజంగా ఎప్పటి నుంచో పుట్టినరోజు వస్తుంది, నెల మొత్తం ఫస్ట్ నుంచి అయితే ఆశపడుతూ ఉంటారు కదా, నా బర్త్డే వస్తుంది ఎలా చేస్తారు ఎలా చేస్తారు, అసలు ఇలా చేస్తామని అస్సలు అనుకోలేదండి. కానీ చాలా చక్కగా అయితే జరుపుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి. ఇద్దరు కూడా వాళ్ళ డాడీ దగ్గర నా దగ్గర తీసుకున్నారు. హేమ వాళ్ళ అత్త వచ్చిందండి. ఇంకా ఆశీర్వాదం తీయమంటే వద్దమ్మని చెప్తుంది. కానీ పెద్దవారు కదా దీవించండి పాపకు మంచిదని చెప్పేసి మేము అందరం చెప్పగానే ఇంకా దీవించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన తరపు నుంచి కూడా పెద్దవారు ఒకరు ఉన్నారు అనే ఒక మనస్తృప్తి అయితే అనిపించింది.
To you. Happy birthday to you. Happy birthday to you.
Cake cutting అయితే అయిపోయింది అండి. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మా ఫ్యామిలీ మొత్తం అందరికీ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. తీసుకున్న ఇంకా బాబుకి పాపకి అయితే నేనైతే కేక్ అయితే తినిపించాను. ఇంకా వాళ్ళ డాడీకి కూడా తినిపించమని చెప్పాను, వచ్చారు తినిపించారండి.
జనవరిలోని బర్త్డే అదిగో చెప్పానా?
అందుకే అడ్వాన్స్ గా కేక్ కట్ చేస్తా.
రెండు కేకులు చేసాం కదండి. మా బాబు ఒకటి పాప ఒకటి అయితే కటింగ్ చేశాడు. వాడు అల్లరి చూశారు కదా, మొత్తం ఎవరికి తినిపించకుంటే తానే తినేశాడు. ఇంకా మా ఫ్రె పాప వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇద్దరు ఇంకా తినిపించారండి, వచ్చారు. వాళ్ళైతే కేకులు తినిపించుకోవడం రాసుకోవడం అయితే చేశారు. అలా తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకున్నారు వాళ్ళు కూడా. ఇంకా హేమ కూడా వచ్చింది, తను కూడా పిల్ల పాపతో కొంచెం ఫొటోస్ అయితే తీసుకుంది. ఇంకా అందరం కలిసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే షూట్ అయితే చేసాము. ఎందుకంటే మరి తర్వాత భోజనాలు ఏర్పాట్లు పడ్డమంటే అవి చేయలేం కదా అని చెప్పేసి ఇంకైతే చేసుకున్నాం. చాలా చక్కగా అనిపించింది. అప్పుడప్పుడు అందరం కలిసి హ్యాపీగా ఇలా చేయడం అంటే అప్పుడప్పుడు వస్తారు అందరూ నలుగురితో కలిసి తినడమైనా తిరగడమైనా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన ఊర్లో ఉండే అందరితో కలిసి ఉన్నట్టయితే ఫీలింగ్ ఉంటుంది. లేదంటే మొ మొదట్లో అంటే ఫస్ట్లో అయితే అలా ఇంట్లో ఉండడం చేయడం, ఇప్పుడైతే వీళ్ళందరూ కలిసారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది. పైగా అసలు టైమే అనిపించట్లేదు దొరకడానికి. ఇంకా స్టార్ట్ అయితే అయిందండి. మాకు బాల్కనీ ఉంది కాబట్టి అందరు కూడా బాల్కనీలో వెళ్ళి కూర్చున్నారు, గాలేస్తుంది అని చెప్పేసి లోన్ అయితే కూర్చోలేదు.
తీసుకుంటావా?
ఇంకా డ్రింక్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా భోజనాల దగ్గర అయితే హేమ ఇంకా అక్క ఇంకా ధన భాగ్య వాళ్ళందరూ అయితే హెల్ప్ అయితే బాగా చేశారు. అందరు కూడా ఇంకా వాళ్ళు ఒక్కొక్కటి ప్లేట్లు వేసి ఇస్తుంటే అందరు కూడా ఇచ్చేసాం. ఇంకా పిల్లలకి అందరికంటే భోజనాలు అయితే పెట్టేసామండి. ఇక్కడ బాల్కనీలో మొత్తం లేడీస్ అందరు కూర్చున్నారండి, గాలి వేస్తుంది. ఇక్కడ లైట్ కూడా లేదు కానీ పని చేయలేదు.
చూసినావు ఎలా తింటాడు?
ఇంకా మా అబ్బాయి చూసారా ఎలా తింటున్నాడు. ఇంకా కొంతమంది అయితే లోన్ వచ్చి అయితే కూర్చొని తిన్నారు.
అరే.
ఇంకా అన్ని అందరికీ భోజనాలు అందరూ ఇచ్చిన తర్వాత ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాం. పెట్టేసి
ప్లేట్లు ఎవరికి ఇవ్వలేదు, నువ్వు ఇస్తున్నావు కదా నీకు.
కనిపించడమా అక్క అందరూ?
ఇంకా అందరూ కూడా భోజనాలు చేసేసి వెళ్ళిపోయారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మన తెలుగు వాళ్ళు శ్రీకాకుళంలో ఉండే వాళ్ళందరం కలిసి హ్యాపీగా కూర్చొని మాట్లాడుకుంటూ లాస్ట్లో భోజనం అయితే చేసామండి. పాపం వీళ్ళు కూడా లేట్ అయిపోయింది, కానీ అందరికీ భోజనాలు పెట్టి అందరూ వెళ్ళిపోయిన తర్వాత మేమైతే చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా సహాయం కూడా చేశారండి. హెల్ప్ అయితే చాలా బాగా చేశారు. అందరికీ భోజనాలు వడ్డించడము చేయడము అన్నీ చేశారండి. చాలా thanks అందరికి కూడా. ఇంకా లాస్ట్లో భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని రెడీ అయినలోగా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. అలాగే పిల్లలు కూడా మ్యూజిక్ పెట్టి చాలా డ్యాన్సులు అయితే వేశారండి. పిల్లలందరూ బాగా డ్యాన్సులు అయితే వేశారు. ఆ మ్యూజిక్ రావడం వల్ల నేనైతే కట్ చేశానండి వాయిస్, లేదంటే చాలా బాగా అందరు కూడా డ్యాన్సులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చారు. తోసుకుంటూ మేము వీడియో తీసుకుంటుంటే అందరు తోసుకుంటూ పిల్లలు కూడా వచ్చేసారు. చాలా బాగా ఎంజాయ్ అయితే చేశారు. ఇంకా బాయ్స్ కూడా వచ్చారండి, మగవారు కూడా వచ్చారు. వాళ్ళు బాల్కనీలో అయితే కూర్చున్నారు, వాళ్ళకైతే తీయలేదు. అంటే తెలిసిన విషయమే కదా, ఇంకా అందరికీ తీయడానికి వీలు అవ్వలేదు మాకు. అందుకని చెప్పేసి మా లేడీస్ మాత్రమే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం, వాళ్ళకైతే తీయలేదు. ఇంకా ఆడవాళ్ళందరూ వచ్చారు కానీ బాల్కనీలో అయితే కూర్చున్నారు కూర్చున్నారు కాబట్టి నేను ఇంకా వాళ్ళకి కూడా తీయలేకపోయాను, చీకటిగా ఉందని చెప్పేసి. ఇంకా లాస్ట్లో కొన్ని పిక్స్ ఫొటోస్ అన్నీ తీసుకున్నాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. అలాగే హెల్ప్ కూడా చేశారండి, చాలా చక్కగా హెల్ప్ చేశారు అందరికీ కూడా thanks. చాలా బాగా జరిగిన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేమైతే ఇలా చేసుకున్నాం, మీరు ఎలా జరుపుకుంటున్నారు చెప్పండి. పంజాబ్లో అయితే చాలా చక్కగా తెలుగు వాళ్ళతో హిందీ వాళ్ళతో అందరితో కలిసి ఈ బర్త్డే సెలబ్రేషన్ అయితే చక్కగా చేసుకున్నాం. ఫైనల్గా ఫొటోస్ వీడియోస్ అన్నీ అయిపోయాయండి. ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు కూడా డ్రెస్సులు అన్నీ ఇప్పేసి ఇంకా పడుకోవడానికి సెట్ చేశారు. వాళ్ళ కోసం మంచం ఆ రూమ్ అయితే క్లీన్ చేసి పెట్టేసామండి, పడుకున్నారు. ఇంకా కిచెన్ రూమ్కి వస్తడికి చూసారు అన్నీ అయితే పెట్టేసాం సైడ్కి. ఇంకా ఏ ఐటమ్స్ కూడా ఎక్కువగా మిగలలేదండి. పూరీలు కొంచెం, శనగల కర్రీ, బిర్యానీ అలాగే కొంచెం మిగిలింది. సరే ఓకే బాయ్. వీడియో లాంగ్ అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.